హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మనిషిత్. స్కామ్ ఫైండర్ ఛానల్ నుంచి ఇంకొక వీడియో అనేది మీకు ప్రజెంట్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. Friends, thank you so much. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నా వీడియోస్కి లైక్ కొడుతున్నారు, డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెడుతున్నారు, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకోటి ఫ్రెండ్స్, చాలామంది ఈ మధ్య ఏంటంటే కొంతమంది పిచ్చి పిచ్చి సైట్స్ గురించి మాట్లాడితే ప్రతి ఒక్క కామెంట్లో ఈ సైట్ గురించి చెప్పండి, ఈ సైట్ గురించి చెప్పండి. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఆ సైట్స్ అన్నీ యూస్ఫుల్ సైట్స్ అయితే కాదు. దయచేసి నా మాట వినండి, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతి సైట్ మీద మీరు చెప్పే ప్రతి సైట్కి నేను రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుంది. అవి ఫేక్ అయితే ఫేక్ అని చెప్తున్నాను. కొంతమంది ఒక బ్రదర్, అతని పేరు నేను చెప్పను, మీరు పెట్టే వీడియోస్లో కొన్ని వర్క్ చేయట్లేదు సార్ అంటే, ఒకటి బ్రదర్, అది నేను కాదు ఆ వెబ్సైట్ ఓనర్ని, ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఆన్లైన్లో మీకు ప్రతి ఒక్క వీడియోలో మొదటి వీడియో నుంచి నేను చెప్తూనే ఉన్నా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఈరోజు జెన్యూన్ అనుకున్న సైట్ రేపటికి ఫేక్ అవ్వచ్చు. అది ఎంతటి జెన్యూన్ సైట్ అయినా సరే అది రేపటికి ఫేక్ అవ్వచ్చు. ఉన్న వాటిలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మీరు చేయగలిగితే చేయండి, లేదంటే లైట్ తీసుకోండి. అంతేగాని నేను ఫేక్ చేస్తున్నాను మాత్రం అనొద్దు. అతను నేను ఫేక్ చేస్తున్నాను లేదు, ఈ సైట్స్ ఫేక్ అవుతున్నాయి కదా, ఫేక్ అవుతాయి, మరి స్కామ్ అవుతాయి కదా. నేను అదే కదా మీకు చెప్తుంది ప్రతి ఒక్క వీడియోలో. ఉన్నంత వరకు మనము చేతనైనంత వరకు చేసుకోవటము. ఈలోపు ఏదన్నా ఈ సైటు ఫేక్ అవ్వబోతుంది, అవుతుంది అని మనకు తెలిసినప్పుడు వెంటనే దాని నుంచి వేరే సైట్కి వెళ్ళిపోవాలి. ఆన్లైన్లో స్ట్రగుల్ అవుతాము తప్పకుండా, స్ట్రగుల్నెస్ అనేది వస్తుంది. ఈ స్ట్రగులింగ్ అనేది జరిగినప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు వేరే సైట్కి వెళ్ళిపోండి. ఇంకోటి ఫ్రెండ్స్, నేను మీకు ప్రతిసారి చెప్తున్నాను, వేరే వాళ్ళయే అని కాదు, నాది కూడా నమ్మటం కుదరకపోతే, మీకు నా మీద నమ్మకం లేకపోతే నావి కూడా చూడకండి. బట్ నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, ఎవరో ఒకళ్ళు అన్నంత మాత్రం నేను పట్టించుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఎందుకు వస్తున్నారంటే నా మీద నమ్మకంతో వస్తున్నారు, నేను పెట్టే జెన్యూన్ సైట్స్ కోసం వస్తున్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? అండ్ ఒకటి మాత్రం చెప్తాను, నేను ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశం మాత్రం నాకు లేదు, ఉండదు కూడా. ఉన్నట్లయితే నేను కూడా 100 సైట్స్ పెడతాను. 100 సైట్స్ కాదు, చాలా సైట్స్ ఉన్నాయి. రోజుకి నేను నాలుగైదు వీడియోలు చేసి పెట్టగలను. నా సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలి, నా వ్యూస్ పెంచుకోవాలి, నేను మనీ ఎర్న్ చేసుకోవాలి అనుకుంటే. అంతేగాని ఏదో యూస్ఫుల్ సైట్ వెతికి వాళ్ళని వీళ్ళని కనుక్కొని మంచి సైట్ అయినా ఇది, దీని మీద చేయాలి, ఎందుకంటే కొంతమందికి యూజ్ అవుతుంది తప్పకుండా అని ఇంత టైం తీసుకుని నేను వీడియోస్ పెట్టాల్సిన అవసరం అనేది నాకు లేదు. అందరూ యూట్యూబ్ పెట్టిన కొత్తలోనే 100 వీడియోస్ 200 వీడియోలు పెడుతున్నారు, నేను పెట్టలేక కాదు, బట్ నా థీమ్ అనేది అది కాదు. నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా ఫ్యామిలీ అనుకున్నాను మిమ్మల్ని. కాబట్టి మీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నేను మంచి సైట్స్ మీ ముందుకు తెస్తున్నాను. కొంతమంది చేయలేకపోతున్నారంటే మీకు ఆ క్యాపబిలిటీ లేకపోవచ్చు. సో దీనికోసం నేనేం చేయబోతున్నానంటే ఎర్నింగ్ సైట్సే కాదు ఫ్రెండ్స్, నేను కంప్యూటర్ మీద కంప్యూటర్ నాలెడ్జ్ గురించి, కంప్యూటర్ టిప్స్ కూడా నేను వాటి మీద కూడా వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయం, మీ ఒపీనియన్ కామెంట్స్లో పెట్టండి. ఓన్లీ ఎర్నింగ్ సైట్సే కాదు, కంప్యూటర్ ట్రిక్స్, టిప్స్ కూడా నేను వాటి మీద కూడా వీడియోస్ చేయబోతున్నాను. సో అవి నేర్చుకుంటూ ఇవి కూడా చేస్తూ ఉండండి, ఓకేనా? ఇదే లైఫ్ కాదు, బట్ ఒకటి మాత్రం చెప్తున్నా, ఆన్లైన్లో కెరియర్ కరెక్ట్గా మనం కనుక చూస్ చేసుకుని కరెక్ట్ వేలో వెళ్తే ఆన్లైన్లోనే సంపాదించవచ్చు మనీ, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? బట్ మిగతావి కూడా ట్రై చేస్తుండండి. సో ఇంకా నేను ల్యాక్ చేయను. ఈరోజు నేను పెడుతున్న వీడియో మీ అందరికీ తెలిసిన వీడియోనే, మీ అందరికీ తెలిసిన సైట్ మీదే. అది ఏంటి అంటే Champcash. Champcash నేను ఎందుకు పెడుతున్నాను అంటే దీని మీద చాలామంది మనీ ఎర్న్ చేస్తున్నారు ఫ్రెండ్స్, డెఫినెట్గా ఎర్న్ చేస్తున్నారు. అది చాలా సింపుల్. ఇది ఒకటే చెప్తాను నేను, Champcash చాలామందికి ఐడియా ఉంది. బట్ ఈ చాంప్ క్యాష్లో ఏంటంటే, ఈ చాంప్ క్యాష్కి వచ్చేసరికి ఏంటి అంటే, చాంప్ క్యాష్లో మనం మనీ ఎర్న్ చేయాలి అంటే, సో ఈ చాంప్ క్యాష్లో మనీ ఎలాగా ఎర్న్ చేయొచ్చు? చాంప్ క్యాష్లో మెయిన్గా చాలా ఉన్నాయి, చాంప్ క్యాష్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయి. బట్ నేను ముఖ్యంగా ఈ Champcash ఎందుకు చూపిస్తున్నానంటే గైస్, మనం జాయిన్ అయితేనే మనకి $1 వస్తుంది. దీనిలో ఓన్లీ ఇన్వైట్, మన ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసినందుకు 10 మెంబర్స్ని ఇన్వైట్ చేస్తే $10 వస్తాయి. అక్కడ నుంచి మీరు ఎంతమందిని జాయిన్ చేస్తే దానిలో ప్లాన్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్లాన్స్ ప్రకారం మనం జాయిన్ చేస్తూ ఉంటే, అంటే వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి, యాడ్స్ చూడటము, అలాగే యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నందుకు ఇంత మనీ అని చెప్పి. సో ఈ విధంగా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ అసలు Champcash అంటే ఏంటో మనం పీపీటీ ద్వారా చూద్దాం. చూడండి, I hope మీకు కనపడుతుంది అనుకుంటున్నాను నేను. సో ఈ చాంప్ క్యాష్లో మీరు చూసినట్లయితే 100% free network company, plan of Champcash. Next చూద్దాం. సో ఇదేంటి అంటే ministry of corporate affairs, government of India. So వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ దగ్గర నుంచి, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అంటే ఇది కార్పొరేట్ సెక్టర్దే, వీళ్ళు registered under government of India. So వీళ్ళు గుర్తింపు అనేది తీసుకున్నారు గవర్నమెంట్ దగ్గర నుంచి, అడ్వర్టైజింగ్ ఏజెన్సీ సర్వీసెస్, ఓకేనా? ఇక్కడ పాన్ కార్డు కనపడుతుందా మీకు? Champion networks private limited.
సో దీన్ని ఫౌండర్ ఎవరు అంటే మహేష్ వర్మ. ఇతను Champcash యొక్క ఫౌండర్ అనమాట. Webshine in 2009. In 2009 Webshine Technology was developed a software company. So ఆ కంపెనీ ఏంటి అంటే Champcash in May 2015. In May 2015 Champcash started. Earn unlimited with biggest and free network of smart phones. ఇది స్మార్ట్ ఫోన్స్ కోసము ఒక న్యూ టెక్నాలజీ, ఒక న్యూ యాప్ అనేది వీళ్ళు క్రియేట్ చేయడం అనేది జరిగింది. అదే Champcash. So ఇది ఎలాగ వర్క్ చేస్తుంది? ఈ Champcash అనేది ఉంది. అయితే ఈ మొబైల్లో నుంచి చూడండి, మనం యాడ్స్ చూసినందుకు వాళ్ళు మనీ ఇస్తారనమాట మనకి కదా. ఎలాగా? అడ్వర్టైజింగ్ కంపెనీస్ ఉంటాయి, అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్. ఇవి ఏం చేస్తాయి అంటే ఇవి మీడియేటింగ్ ఉంటాయి అన్నమాట. సో అవి కొన్ని కంపెనీస్ నుంచి యాడ్స్ని తీసుకుంటాయి. సో ఆల్మోస్ట్ యాడ్ సైట్స్ ఉన్నాయి కదా, పీటీసీ సైట్స్, అలాగే. సో వాటిని మనం ఏం చేస్తాము, ఈ Champcash ద్వారా మనం యాడ్స్ చూస్తాము. దానికి Champcash ఏం చేస్తుంది, మనీ ఇస్తుంది. ఓకేనా? So how we different from others, what traditional MLM companies doing. చూడండి, మనీ సర్క్యులేషన్ ఇక్కడ ఏంటంటే ఇది మనము కంపెనీస్కి మనము ఏదైనా మనీ సర్క్యులేషన్ అంటే ఇప్పుడు Champcash అనేది మధ్యలో ఉంటుంది. మనం ఈ Champcash ద్వారా ఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఏది పర్చేస్ చేసినా మనకి మన దానిలోంచి కమిషన్ అనేది ఉంటుందన్నమాట. డైరెక్ట్ సెల్లింగ్ మీరేం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని అమెజాన్ ఇట్లాంటివి ఉన్నాయి, అమెజాన్ కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్ కానీ, వీటిలోకి వేరే డైరెక్ట్ వెబ్సైట్లు డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్లకుండా ఈ Champcashలో నుంచి అమెజాన్లోకి వెళ్ళి కానీ ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి కానీ మనం ప్రొడక్ట్స్ కొన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎలా ఎందుకు మనకి కమిషన్ ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకు ఇస్తారు కమిషను? ఈ మధ్యలో ఉన్న ఈ కంపెనీ ద్వారా వెళ్తున్నాం మనం, Champcash ద్వారా అమెజాన్లోకి వెళ్తున్నాం, Champcash ద్వారా ఫ్లిప్కార్ట్లోకి వెళ్తున్నాం, Champcash ద్వారా ఈబేలోకి వెళ్తున్నాం. సో అండ్ సో ప్రతి ఒక్క కంపెనీకి మనం Champcash అనే మీడియేటర్ మధ్యలో నుంచి మనం పర్చేస్ చేస్తున్నాం. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ ద్వారా మనం వెళ్తున్నాం కాబట్టి మన కమిషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది పర్చేస్ చేసినందుకు గాను. సో ఇంకొకటి మనీ జనరేషన్. ఇది ఏంటంటే ఈ మనీ సర్క్యులేషన్, డైరెక్ట్ సెల్లింగ్ ఇవి నార్మల్గా వీటికి డిఫరెంట్గా మన Champcash అనేది ఉంటుంది. మనీ జనరేషన్ చూడండి, మనం యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటాం.
యాప్స్ని డౌన్లోడ్ చేసుకున్నందుకు అది కూడా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుంటాం. సో దానికి గాను కాకపోతే మనకు నెట్ ఉండాలి, ఖచ్చితంగా నెట్ అనేది ఉండాలి డౌన్లోడ్ చేసుకోవడానికి. అదొక్కటే మన దగ్గర ఉండాల్సింది, మొబైల్, ఒక స్మార్ట్ ఫోన్, దానిలో నెట్, ఇంటర్నెట్. సో ఈ యాప్స్ డౌన్లోడ్ చేసినందుకు గాను మనకు అడ్వర్టైజర్స్ అనేవాళ్ళు మనీ అనేది పే చేస్తారు. ఏ విధంగా? డాలర్స్ రూపంలో. ఈ కంపెనీ Champcash అనేది మనకిచ్చే మనీ అనేది డాలర్స్ రూపంలో ఉంటుంది. సో ఈ Champcashలో methods of earning from Champcash, ఏ విధంగా ఎన్ని విధాలుగా Champcashలో మనం మనీ ఎర్న్ చేయొచ్చు. ఒకటి జాయిన్ చేయించినందుకు గాను, మనం జాయిన్ అయినందుకు ఎర్న్ చేయొచ్చు, మనం ఇన్వైట్ చేసినందుకు గాను ఎర్న్ చేయొచ్చు. అలాగే కొన్ని టాస్క్లు ఉంటాయి, ఆ టాస్క్లు కంప్లీట్ చేసినందుకు మనం మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే షాప్ చేసినందుకు, ఇందాక చెప్పాను మీకు, ఆన్లైన్ షాపింగ్ దీని ద్వారా చేసినందుకు కూడా మనం మనీ అనేది సంపాదించవచ్చు. సరే, first method how to join, ఎలా జాయిన్ అవ్వాలి? Search Champcash on Play Store. మీ మొబైల్లో నుంచి ప్లే స్టోర్లోకి వెళ్ళండి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసి Champcash open చేయండి. Champcash open చేసిన తర్వాత సైన్ అప్ అవ్వాలి ఫ్రెండ్స్, సైన్ అప్ అవ్వాలి Champcashలోకి. అంటే మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాలి. Enter sponsor ID. Sponsor ID అంటే వితౌట్ స్పాన్సర్ ఐడి Champcash అనేది ఓపెన్ కాదు. అంటే ఆల్రెడీ ఒకళ్ళు దానిలో జాయిన్ అయిన వాళ్ళ స్పాన్సర్ ఐడి ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ మీరు దానిలో ఇన్స్టాల్, దానిలో టైప్ చేస్తేనే మీరు కూడా దానికి ఎలిజిబుల్ అవుతారు సైన్ అప్ అవడానికి. సో నా స్పాన్సర్ ఐడి నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా ఆ స్పాన్సర్ ఐడి అనేది ఎంటర్ చేయండి. అప్పుడు మీరు ఎంటర్ అవ్వటం అనేది జరుగుతుంది, అప్పుడు మీరు జాయిన్ అయిపోతారు. ఇంకా జాయిన్ అయిన తర్వాత first method how to earn money from Champcash, complete the challenge. అయితే వన్స్ నా స్పాన్సర్ ఐడి మీరు దానిలో టైప్ చేసిన తర్వాత మీరు గనక ఎంటర్ అయిపోయిన తర్వాత ఎలాగ చేయాలి? ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు కనపడుతున్నాయి కదా కొన్ని యాప్స్ అనేవి, ఒక 10 యాప్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. దానిలో 9 యాప్స్ మనం ఇన్స్టాల్ చేయాలి, 1 యాప్ చేయకపోయినా పర్లేదు, ఆప్షనల్ అనమాట. ఈ 9 యాప్స్ ఇన్స్టాల్ చేస్తే ఆటోమేటిక్గా మన అకౌంట్లోకి $1 అనేది రావటం అనేది జరుగుతుంది. చూడండి, after joining you have to complete the challenge. What is challenge? Install apps. Apps install చేయటమే challenge. Challenge is compulsory for everyone to join in Champcash. You have to install some apps to complete your challenge. ఈ యాప్స్ అనేవి ఇన్స్టాల్ చేయాలి. సో ఇన్స్టాల్ ఎలాగా? How to earn money from Champcash step 2, అవి ఇన్స్టాల్ చేయడం. How to complete the challenge. Challenge అనేది ఒకసారి జాయిన్ అయిపోయిన తర్వాత ఎలాగ ఛాలెంజ్ అనేది కంప్లీట్ చేయాలి. Install all apps one by one, ఒక్కొక్క యాప్ అనేది ఇన్స్టాల్ చేయాలి. Open apps after installing.
యాప్స్ అనేవి ఇన్స్టాల్ చేసి ఫస్ట్ ఒక 9 యాప్స్ ఉంటే ఒక ఫస్ట్ యాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. If registration is asked then you have to register in it. ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి, దానిలో ఒకవేళ రిజిస్ట్రేషన్ అడిగితే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. You can leave one app from your challenge. చెప్పాను కదా, ఒక యాప్ అనేది optional. After installing all apps your challenge will be completed. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క యాప్ అనేది అట్లీస్ట్ 1 మినిట్ ఓపెన్ చేసి ఉంచండి ఇన్స్టాల్ అయిన తర్వాత. అప్పుడు మాత్రమే మీరు నెక్స్ట్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. What precautions we have to take while completing challenge? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఛాలెంజ్ అనేది కంప్లీట్ చేసేటప్పుడు? Must read all the instructions carefully. అన్ని ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్గా చదవాలి. If registration is required then must register. Registration ఒకవేళ అడిగితే ఆ యాప్ అనేది ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వాలి. Only one person is allowed to complete challenge with one wifi at a time. ఒకసారి ఒక పర్సన్ మాత్రమే ఆ ఛాలెంజ్ అనేది కంప్లీట్ చేయాలి విత్ ఒక వైఫైతో ఒకే టైంలో. Must to open all the apps for 1 minute. Compulsory ప్రతి ఒక్క యాప్ ఒక నిమిషం అనేది ఓపెన్ చేసి ఉంచాలన్నమాట. Don't try any short cut like Bluetooth, APK share etcetera. పిచ్చి పిచ్చి ఏం చేయొద్దు, నేను చెప్పిన విధంగా జస్ట్ ఇన్స్టాల్ చేయండి, ఓపెన్ చేయండి, 1 మినిట్ ఉంచండి. అవసరమైతే రిజిస్ట్రేషన్ అడిగితే ఆ యాప్స్కి రిజిస్ట్రేషన్కి మీ డీటెయిల్స్ కూడా ఇవ్వండి. నెక్స్ట్, what after challenge? ఆ ఛాలెంజ్ మనం కంప్లీట్ చేసాం, $1 మన అమౌంట్లో వచ్చేసింది. నెక్స్ట్ ఏంటి? Now you are eligible to earn unlimited with Champcash business. Your dashboard will be unlocked. మన డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఏది ఛాలెంజెస్ అన్ని, ఈ ఛాలెంజ్ అయిపోయిన తర్వాత యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత you will get $1 as a sign up bonus. మనం సైన్ అప్ మనం రిజిస్టర్ అవ్వంగానే $1 వచ్చేస్తుంది ఫ్రెండ్స్. $1 అనేది రావటం అనేది జరుగుతుంది అనమాట. Note, you can withdraw sign up bonus via bank. Sign up bonus అనేది మనం బ్యాంక్ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చంట. Note. Second method, invite and earn. Friends, నేను చాంప్ క్యాష్లో చెప్పేది ఇదే, మనకి ఇంకా వేరే వాటిలోకి వేటికి వెళ్ళొద్దు. ఒకవేళ టైంపాస్ కోసం చేసుకోవాలనుకుంటే చేసుకోండి, బట్ మన మెయిన్ థీమ్ వచ్చేసేసి ఇన్వైట్ అండ్ ఎర్న్. దీని మీద మన target. Not only you earn money, your above 7 levels also earn money. So ఏంటి అంటే, ఇప్పుడు నేను వేరే వాళ్ళ స్పాన్సర్ ఐడితో నేను జాయిన్ అయ్యాను. అయితే అతని స్పాన్సర్ ఐడి అతనికి నా పైన ఉన్న అతనికి అతని స్పాన్సర్ ఐడి వేరే అతను ఉన్నాడు. సో ఇలాగా మా పైన మన పైన ఇంకా ఏడు లెవెల్స్ ఉంటాయి అన్నమాట. 7 లెవెల్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను సైన్ అప్ అవటం వల్ల number 2, number 3, number 4, number 5, number 6, number 7 వీళ్ళందరికీ మళ్ళీ కమిషన్ రావటం అనేది జరుగుతుంది. మన ముందు జాయిన్ అయిన వాళ్ళ ద్వారా మనకు వస్తుంది, అలాగే మన పైన ఉన్న 7 మెంబర్స్కి రావటం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా అందరికీ కమిషన్ రావటం అనేది జరుగుతుంది. ఓకేనా?
Second method, invite and how much I earn from invite and earn. So నేను ఇన్వైట్ చేయటం వల్ల నాకు ఎంత మనీ వస్తుంది? ఫస్ట్ లెవెల్లో 50% వస్తుంది, సెకండ్ లెవెల్లో 10% వస్తుంది, third level, fourth level, fifth level వరకు 10% వస్తుంది, sixth level, seventh level 5-5% వస్తుంది అనమాట. లైవ్ రేట్ RS 100. వీళ్ళు మనకి మనీ ఇండియన్ కరెన్సీలో చూపించారు. సో వాస్తవంగా అయితే మనకు డాలర్స్లో వస్తుంది. ప్రాబ్లం ఏం లేదు, ఎంత వచ్చినా మనం ఇన్వైట్ చేస్తూ ఉంటే, ఎర్న్ చేస్తుంటే డెఫినెట్గా మనకి మనీ రావడం అనేది మాత్రం పక్కా. దీనిలో మాత్రం నేను పక్కాగా చెప్తున్నా, దీనిలో మనీ మాత్రం వస్తాయి. ఓ సారీ, చూడండి, how if we assume minimum commission per direct joining. మనం ఇతను ఇండియన్ కరెన్సీలో మనకి ఎగ్జాంపుల్గా చూపించడానికి ఇది చెప్పారు. సో చూడండి, per direct joining RS 10 rupees. Month 1 10 members join అయ్యారు, 10 మెంబర్స్, ఓకేనా. టోటల్ ఎర్నింగ్స్ మనకెంత? 100 రూపీస్ వాళ్ళకి వస్తాయి, మనకి కమిషన్ రావడం అనేది జరుగుతుంది. మంత్ 2లో మనం 100 మెంబర్స్ని జాయిన్ చేసాము. సో 10% కమిషను కదా. సో అప్పుడు ఎంత? RS 2 rupees, 200, 200. Month 3 కూడా 2 రూపీసే. సో అప్పుడు 1000 జాయిన్ చేసాం, 2000. Sorry month 4 అంటే లెవెల్ 4, లెవెల్ 4లో కూడా 2 రూపీసే, 10 రూపీస్కి 10%. 10,000 మెంబర్స్ జాయిన్ అయ్యారు, మనకు 20,000. మంత్ 5 అంటే లెవెల్ 5లో 1 lakh members, 1 lakh members join అయ్యారు, 10% అంటే 2 rupees, 2 lakhs. Month 6 10 lakh మెంబర్స్ని జాయిన్ చేసాము, అప్పుడు 20 lakhs. Month 7 1 crore మందిని జాయిన్ చేసాము, 10% అంటే మనకి 2 crore రావడం అనేది జరుగుతుంది. If you assume minimum commission per direct joining RS 20. So మనము ఈ లెవెల్కి వెళ్దామా లేదా అనేది తర్వాత సంగతి. ఏది లెవెల్ 7, మంత్ 7. ఫస్ట్ మాత్రం ఖచ్చితంగా 100 మెంబర్స్ని జాయిన్ చేద్దాం, 100 మెంబర్స్ని జాయిన్ చేద్దాం. వాళ్ళు చేసుకుంటా ఉన్నారంటే ఆటోమేటిక్గా ఇది ఏంటి అంటే ఒకళ్ళు జాయిన్ చేశారంటే మన కమిషన్ వస్తూనే ఉంటుంది. మనం ఒకళ్ళు జాయిన్ చేసాం, వాళ్ళు ఇంకొకళ్ళు జాయిన్ చేశారు, వాళ్ళు ఇంకొకళ్ళు జాయిన్ చేశారు, అలాగే మన అకౌంట్లోకి వస్తూనే ఉంటుంది. సో don't worry, ఇది డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటుంది. Earn more. Next, how it works. You will earn as you install apps. Your team will earn as you install. So ఇక్కడ ట్రిక్ ఏంటంటే you will earn as you install apps.
మనము సంపాదిస్తాము యాప్స్ ఇన్స్టాల్ చేయటం వల్ల. Your team will అంటే మన పైన ఉన్న ఆరుగురు సంపాదిస్తారు. అలాగే మన ముందున్న వాళ్ళు నెక్స్ట్ మన ముందు ఎవరైనా జాయిన్ అయ్యి మన రెఫరల్ మన స్పాన్సర్ ఐడి తీసుకుని జాయిన్ అయితే వాళ్ళు కూడా సంపాదిస్తారు. ఇక్కడ మ్యూచువల్గా అందరూ సంపాదిస్తారు. How commission distributes: level 1 8%, self who is installing 50%, level 1 8%, level 2 8%. అందరికీ 5 వరకు 8% వస్తుంది. 6th 7th లెవెల్స్కి 5% వస్తుంది. How much I can earn from earn more? 10 users apps install చేశారు, 6, ఒక్కొక్క దానికి 50 పైసా వేసుకుందాము. యాప్స్ ఇన్స్టాల్ పర్ మంత్ వచ్చేసేసి 3 రూపీస్, అంటే నెలకి 30 రూపీస్. ఇది నెక్స్ట్ ఎర్న్ మోర్, ఇది ఇన్వైట్ అండ్ ఫ్రెండ్స్ కాదు. సో ఇక్కడ 1000 వరకు వస్తే 3000 వస్తుంది. 10,000 యూజర్స్ మన ద్వారా మన ముందు వాళ్ళు చేసి ఉంటే మనకి 30,000 వస్తుంది. 1 lakh అయితే 3 lakhs వస్తుంది. 10 lakhs అయితే 30 lakhs. ఇది 10 lakh users అయితే, 1 crore users అయితే 3 crore. ఇది ఎర్న్ మోర్ ద్వారా. So shop and earn, shop and ఎర్న్లో ఎలాగా? Do shopping and earn unlimited commissions. You will earn if your team do shopping. మనం చేయటమే కాదు, మన టీం అంటే మన ముందు వాళ్ళు కానీ పైన మన ముందు వాళ్ళు మాత్రమే, పైన వాళ్ళు కాదు. మన ముందు వాళ్ళు చేయటం వల్ల మనకి దానిలో నుంచి కమిషన్ రావటం అనేది జరుగుతుంది. సో ఇదంతా మీరు చూడండి. నేను ఇది కూడా మీకు కావాలంటే వీడియోలో పెడతాను లింక్ అనేది. Find many more options on Champcash app to earn unlimited through shopping. Find many more options. Champ క్యాష్లో చాలా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. క్రౌన్ డైమండ్, ఇప్పుడు నేను బ్రాంజ్, నాది బ్రాంజ్ మెడల్ అనమాట, బ్రాంజ్లో ఉన్నాను. అంటే అసలు మనం బ్రాంజ్ అంటే ఎక్కడ ఉన్నట్టు, క్రౌన్ అంబాసిడర్, రాయల్ అంబాసిడర్, అసలు ఇవన్నీ పెద్ద పెద్ద లెవెల్స్ అనమాట. Crown diamond ambassador, royal ambassador, champion. ఛాంపియన్లో silvers, gold, platinum, diamond, crown diamond ambassador, royal ambassador. వీళ్ళందరికీ గిఫ్ట్స్ రావటం అనేది జరుగుతుంది. వీటిలో గిఫ్ట్స్ కూడా ఉంటాయి, రివార్డ్స్ అండ్ అచీవ్మెంట్స్. మనం ఈ స్టేజెస్లో ఉంటే కనుక డెఫినెట్గా ఏదో ఒక రివార్డ్ అనేది Champcash వాళ్ళు మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నిజంగా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎర్న్ మోర్ వద్దు మనకి ఎర్న్ మోర్ ఇవేమీ వద్దు. మనకి కావాల్సింది second method, invite and earn. Invite and earn. మన ఫ్రెండ్స్ అందరినీ, మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, మీ ఫ్రెండ్స్ అందరితో దానిలోకి మీ స్పాన్సర్ ఐడితో లాగిన్ అవ్వేటట్టు చేయండి. మీ స్పాన్సర్ ఐడి చెప్పండి, డెఫినెట్గా వాళ్ళు మీ స్పాన్సర్ ఐడి దానిలో కొడతారు. సో వాళ్ళు మీ కిందకు వస్తారు. ఈ విధంగా మనమందరం కలిసి ఇన్వైట్ చేసుకుంటా ఫ్రెండ్స్ని అందరితో చేపిస్తూ ఉంటే డెఫినెట్గా మనం మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సో ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. నేను కూడా ఎలాగా ఇన్వైట్ అండ్ ఎర్న్ ప్రతి ఒక్కరికి చెప్పటం అనేది చేస్తాను. అయితే మొబైల్లో అయితే ఈజీ, మరి పీసీ ఉంది బ్రదర్, మాకు మొబైల్ లేదు, ఎలా చేయాలి అని చాలామందికి డౌట్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే గూగుల్లోకి వెళ్ళండి.
గూగుల్లోకి వెళ్ళి బ్లూ స్టాక్స్ గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత మీరేం చేస్తారంటే బ్లూ స్టాక్స్ అనే ఒక దీన్ని ఏమంటారు, ఒక సాఫ్ట్వేర్ ఉంది. ఈ బ్లూ స్టాక్స్ని కనుక మనం డౌన్లోడ్ చేసుకోగలిగితే, ఇక్కడ సింబల్ కనపడుతుంది కదా మీకు, సింబల్ కనపడుతుంది కదా, ఇక్కడ ఈ సింబల్ కనపడుతుంది కదా, ఈ బ్లూ స్టాక్స్ సింబల్ అనమాట. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. దీన్ని డౌన్లోడ్ చేసుకోగలిగితే, బ్లూ స్టాక్స్ డౌన్లోడ్ చేసుకోగలిగితే, మీరు కనుక బ్లూ స్టాక్స్ డౌన్లోడ్ చేసుకోగలిగితే మాత్రం వన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసేసి నా బ్లూ స్టాక్లో నుంచి నేను ఈ Champcash అనేది ఓపెన్ చేశాను. చూడండి ఇక్కడ మీరు, ఇక్కడ ఇది జూమ్ రావట్లేదు, ఇక్కడ మీకు క్లియర్గా కనపడుతుంది. వచ్చేసేసి నా ఇదిగోండి $1 ఇక్కడ చూడొచ్చు మీరు. Champcash నా అమౌంట్ వచ్చేసేసి $1. ఇక్కడ అన్నీ ఉంటాయి, income junction, ad junction, dashboard, my network, earn more, help material, invite and earn, invite and earn. So ఇప్పటివరకు నేను ఇన్వైట్ అనేది ఎవరిని చెయ్యలేదు. ఇది ఇంగ్లీష్, ఓకే, ఇది ఇంగ్లీష్. సో మళ్ళీ డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోతాము. సో my profile, me profile ఇవ్వాలి. రిడీమ్ అంటే మనం మనీ బాగా వచ్చిన తర్వాత మనం దాన్ని బ్యాంక్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మన బ్యాంక్లోకి. My transactions, shop and earn, మనం షాప్ చేయాలనుకుంటే దీనిలోకి వెళ్ళాలి. షాప్ అండ్ ఎర్న్లోకి వెళితే అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈబే ఇవన్నీ కనపడుతున్నాయి కదా మీకు, డిస్కౌంట్ కూపన్స్. సో దేని మీద క్లిక్ చేసినా కూడా అవి ఓపెన్ అవటం అనేది జరుగుతుంది. సో వాటి ద్వారా మీరు షాప్ చేస్తే మీకు కమిషన్ అనేది ఉంటుందన్నమాట దీనిలో కూడా. అలాగే ఈ raters, notifications, hot list, ID activator, earn more. కొంతమందికి ఇదిగోండి చూడండి మీరు ఇక్కడ Champcash balance $1 నాది. ఐజే ఇన్కమ్ జంక్షన్ బ్యాలెన్స్ అంటే యాడ్స్ 2 చూడటం జరిగింది, దానికి 20 రావటం అనేది జరిగింది. ఇక్కడ నుంచి నేను ఇంక ఇన్వైట్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ Refer Id వచ్చేసేసి, సో నా Refer Id వచ్చేసేసి 8357437. సో మీరు గనక చాంప్ క్యాష్లో చేసేటప్పుడు నా స్పాన్సర్ ఐడి నుంచి, నా Refer Id నుంచి వెళ్ళాలి అనుకుంటే 8357437 టైప్ చేయండి. సో మీరు కూడా దానిలోకి లాగిన్ అవ్వచ్చు. అయిపోయిన తర్వాత నేను చెప్పిన విధంగా మీరు యాప్స్ అనేవి, ఛాలెంజెస్ అనేవి కంప్లీట్ చేయండి. అక్కడ నుంచి మీరు డెఫినెట్గా మీరు ఇంకే మీ ఫ్రెండ్స్ అందరితో యాప్స్ ఇన్స్టాల్ చేయించండి, ఇన్వైట్ చేయండి ఫ్రెండ్స్ని, నేను కూడా ఇన్వైట్ చేస్తాను. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా మనం ముందుకు వెళ్ళొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ విధంగా మనం Champcash ద్వారా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సో ఇది వచ్చేసేసి ఛాంపియన్ నెట్వర్క్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది PAN card, income tax department, permanent account number. చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు. ఇది ఎవరు పడితే వాళ్ళు తయారు చేయలేరు, ఓకేనా? ఇక్కడ సింబల్ ఉంది కదా, ఎవరు పడితే వాళ్ళకి ఇది దొరకదు. సో ఇది ప్రూఫ్ కోసం అన్నమాట. సో ఈ విధంగా Champcash కనుక మనం కనుక ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేయగలిగితే ఖచ్చితంగా అందరినీ ఇన్వైట్ చేసుకుంటాం మన ఫ్రెండ్స్ అందరితో. ఎందుకంటే ఈరోజు స్మార్ట్ ఫోన్ లేకుండా ఎవ్వరూ లేరు, ఓకేనా ఫ్రెండ్స్? సో డెఫినెట్గా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో డెఫినెట్గా పెట్టండి, ఓకేనా? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, ప్రతి ఒక్కళ్ళతో, వాళ్ళకు కూడా నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇంకోటి, నెక్స్ట్ టైం నుంచి నేను కంప్యూటర్ ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా నేను వీడియోస్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎందుకంటే మీకు ఓన్లీ ఎర్నింగ్ నాలెడ్జ్ ఒకటే సరిపోదు ఫ్రెండ్స్, మీకు కంప్యూటర్ మీద కూడా నాలెడ్జ్ అనేది ఉండాలి. సో తప్పకుండా నేను వాటి మీద కూడా వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. సో thank you friends, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి నా వీడియోస్కి, కామెంట్స్లో మీ డౌట్స్ పెట్టండి, డెఫినెట్గా చేస్తాను. అలాగే నా స్పాన్సర్ ఐడి, I mean నా refer ID, Champcash refer ID కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే Champcash గురించి ఇన్ఫర్మేషన్ ఎలా చెక్ చేయాలో అది కూడా నేను ఇన్ఫర్మేషన్, దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. డెఫినెట్గా మనీ ఎర్న్ చేయొచ్చు. Thank you so much once again. Manish signing off.